65కి నేను ఏ విధంగా కడుక్కుంటున్నానో, ఏమేమి వాడుతున్నానో, ఏ ఏ పదార్థాలు ఎంతెంత వేసుకోవాలో మీకు చూపిస్తున్నాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే దీన్ని 2-3 రకాలుగా ఫ్రై చేసుకోవాలి. ఏ ఏ టైప్లో ఏ స్టేజ్లో నేను చెప్తూ ఉంటాను. మీకు మొత్తం చూస్తేనే అర్థమవుతుంది.
చికెన్ ఫ్రై కోసం చికెన్ తెప్పించానండి ఇవాళ. చికెన్ ఫ్రై చూపిద్దామని అది ఎలా వాష్ చేసుకోవాలో నేను వాష్ చేస్తున్నాను. వాష్ చేశాక ఎలా చేయాలో కూడా చూపిస్తాను. ఈ చికెన్ నేను మామూలుగా ఒక కేజీ 1.5 కేజీ తెప్పించాను, కానీ నేను కొద్దిగా తీసుకుంటాను. కొద్దిగా మీకు ఎలా చేయాలో చూపిస్తాను. 1.5 కేజీలో నేను 3 భాగాలుగా చేసుకుంటున్నానండి. చికెన్ ఫ్రైకి కావాల్సిన పీసెస్ అన్నీ వేరు చేసుకుంటున్నాను ముందుగా. ఇవి మెత్తడి ముక్కలు అయితే చికెన్ ఫ్రైకి బాగుంటుంది. బోన్తో ఉన్నాయి అయితే ఒక హాఫ్ కేజీ పైన తీసుకుంటున్నాను మీకు చూపించడానికి కోసమని. ఇట్లాంటి పీసెస్ అన్నీ ఇవి కడిగేటప్పుడు మళ్ళీ ఒకసారి చూపిస్తాను మీకు. అంటే నేను వాటర్లో వేసుకొని డివైడ్ చేసుకుంటున్నాను. పీస్ చికెన్ ఫ్రైకి, చికెన్ 65కి ఎట్లాంటి పీసెస్ కావాలో గ్రేడ్ చేసుకుంటున్నానండి. మిగతా అన్నీ నేను వేరే కర్రీ కోసం పక్కన పెట్టుకుంటున్నాను. నేను చిన్నగా అంటే ఒక్కొక్కటి ఒక 40 గ్రామ్స్ ఉండేటట్టు కట్ చేయించానండి. ఎందుకంటే పెద్ద ముక్కలు అయితే ఎక్కువగా అది కుక్ అవ్వదు, ఇదైతే ఈజీగా కుక్ అవుతుంది, తినటానికి కూడా పనికి వస్తుందండి బాగా ఈజీగా. నేను ముందుగా మామూలు నార్మల్ వాటర్లో వాష్ చేసుకున్నాను. ఇది ఇట్లా వెనిగరు ఒక కొద్దిగా వేసుకొని వెనిగర్ వేసుకొని క్లీన్ చేస్తున్నాను. కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలండి. కొంచెం సాల్ట్ కూడా వేసి కడుగుతే ఏమవుతుందంటే పీసు జ్యూసీగా ఉంటుంది, బాగా నీట్గా వస్తాయి పీసెస్ అన్నీ. ఈ విధంగా వెనిగర్ వేసి బాగా ఇట్లా కలుపుకొని వెనిగర్తో కడుక్కుంటే నీసు వాసన ఉండదు, చక్కగా క్లీన్గా వస్తుంది. దీంట్లో నుంచి చాలా వేస్ట్ నీసు వాటర్ అన్నీ ఈ విధంగా వస్తాయండి. ఆ వేస్ట్ వాటర్ అంతా పోతే మనకి చికెన్లో ఆ నీసు వాసన అనేది పోతుంది, క్లీన్గా వస్తాయి పీసెస్. ఇట్లా 3-2 టైమ్స్ కడుక్కోవాలి.
ఇంకోసారి కడుక్కుంటున్నానండి. ఇట్లా నీట్గా కడుక్కోవాలి. చూడండి, క్లీన్గా వచ్చేసినాయి పీసెస్, వాసన కూడా లేవు. ఇట్లాంటి ముక్కలు అయితే, ఇట్లాంటి పీసెస్ అయితే మనకి ఫ్రైకి చాలా బాగుంటుంది. నేను కొంచెం ఒక హాఫ్ కేజీ పైనే తీసుకుంటున్నాను. వాటర్ లేకుండా తీసుకోవాలండి, దీంట్లో వాటర్ అంతా తీసేయాలి. దీంట్లో వాటర్ అంతా ఈ విధంగా వంపేసుకోవాలి. అస్సలు వాటర్ ఉండకూడదు. వాటర్ అంతా తీసేయాలి, ఒక్క చుక్క కూడా నీళ్ళు లేకుండా చికెన్లోంచి నీళ్ళన్నీ వంపేసుకోవాలి. నీళ్ళు ఎక్కువైతే చికెన్ ఫ్రై సరిగ్గా రాదు. ఎందుకంటే నేను వేరే వేరే పదార్థాలన్నీ దీంట్లో కలిపినప్పుడు, పెరుగు, నిమ్మకాయ ఇవి కలిపినప్పుడు వాటర్ ఎక్కువైపోతుంది. అందుకని దీంట్లోంచి వాటర్ అంతా తీసేయాలి.
ముందుగా ఒక ప్లేట్ తీసుకున్నాను. దాంట్లో మనం తీసుకున్న చికెన్ అంతా వేస్తున్నాను. వాటర్ అంతా మిగిలిపోయినాయి, వాటర్ తీసేసాను. దీంట్లో ఒక టీ స్పూన్ అండి, చిన్న టీ స్పూన్ తోటి అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక half tea spoon pepper powder, కొద్దిగా పసుపు, కొంచెం కారము, దీనికి సరిపడా సాల్టు. వీటన్నిటిని ముందు వీటికి పట్టించాలా.
దీంట్లో కొంచెము నిమ్మకాయ ఉంటే నిమ్మకాయ అండి, నిమ్మకాయ లేకపోతే వెనిగర్ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర నిమ్మకాయ ఉంది. వెనిగర్ తెస్తే పీసెస్ చాలా జ్యూసీగా వస్తాయండి. ఒక్క మూత, ఒక స్పూన్ అండి కొలతకి. ఒక 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్స్, ఒక 2 స్పూన్స్ పెరుగు, ఒక ఎగ్, అన్నీ వేసేసుకున్నామండి. ఇవన్నీ కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇవి లూజ్గా ఉండకూడదండి, నీరుగా ఉండకూడదు, వాటరు ఎక్కువ దీంట్లో కనపడకూడదు, కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. మనకు కొంచెం నీళ్లు కానీ అంటే ఎగ్ వేసాం కదా, వెనిగర్ వేసాము, పెరుగు వేసాం కాబట్టి కొంచెం లూజ్ వస్తుంది. దాన్ని చూసి మనం కార్న్ఫ్లోరు ఎంత పడుతుందో కలుపుకోవాలి, దాన్ని బట్టి మనం కలుపుకోవాలి. మీకు ఇష్టమైతే ఫుడ్ కలర్ కూడా కొంచెం వేసుకోండి. నేనైతే ఫుడ్ కలర్ వేయలేదు, మా కారంలో ఉన్న కలరే మాకు సరిపోయింది. మాది గుంటూరు కారం అండి, బాగా రెడ్గా ఉంటుంది. నేను మళ్ళీ ఒక 1.5 స్పూను కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాను, ఎందుకంటే నాకు పీసెస్ చాలా లూజ్గా వచ్చినాయి. ఆ టైట్ అవ్వడానికి కొంచెం కొంచెం కార్న్ఫ్లోర్ వేసుకొని ఈ విధంగా కలుపుకున్నాను. ఇది ఒక హాఫ్ అన్ అవర్ మనం ఈ నానబెట్టుకుంటే దీంట్లో సారం అంతా లోపలికి ఉప్పు, కారము, వెనిగర్ రసం, ఇదంతా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, గరం మసాలా పౌడరు అంతా దీనికి పడుతుంది. ఈ విధంగా కలుపుకోవాలి. గట్టిగా కలుపుకోవాలండి, లూజ్గా మట్టుకి ఉండకూడదు. లూజ్గా ఉంటే మనకి చికెన్ 65 కుదరదు. ఇంతే. మనం అన్నీ మిక్స్ చేసుకొని చూసుకుందామండి. ఇంత బాగా మ్యారినేట్ అయిపోయింది హాఫ్ అన్ అవర్. దీన్ని మనము స్టవ్ దగ్గర తీసుకొని వెళ్దాము. గిన్నె పెట్టుకున్నామండి. దీంట్లో ఆయిల్ వేసుకుంటున్నాను డీప్ ఫ్రై కోసము.
కొంచెం ఆయిల్ మరగనివ్వాలి. నూనె బాగా వేడైందండి, కాగింది. ఒక్కొక్క పీసు దీంట్లో వేసుకోవాలి. ఇవన్నీ దీంట్లో వేసుకొని కొద్దిసేపు కదపకుండా అట్లాగే ఉంచాలి, ఒక 2 మినిట్స్. ఒకసారి కలుపుకుందామండి. ఇవి సిమ్లోనే వేగాలి, సిమ్లోనే వేగాలి, అంటే తక్కువ మంట మీద వేగాలి. నిదానంగా వేగితే బాగా వేగుతాయి, లోపల దాకా వేగుతాయి, టేస్ట్ ఉంటుంది. ఈ విధంగా కలుపుకోవాలి, ఎక్కడ అతుక్కోలేదు కింద బాండికి అది. అండి కొన్ని ఆయిల్ మనం వేయగానే పొంగుతాయి, జాగ్రత్త, అది చూసుకోండి. పొంగేటట్టు ఆయిల్ తీసుకోవద్దు, నిండుగా కొంచెం వెల్తిగానే తీసుకోండి. ఒక్కొక్క కంపెనీ ఆయిల్ని బట్టి అవి పొంగుతాయి. మీరు ఆయిల్ వేసుకునేటప్పుడు మళ్ళీ వేసామంటే పొంగి నూనె అంతా స్టవ్లో పడిపోతుంది. కొన్ని జాగ్రత్తలు పాటించుకోండి. ఇది గుర్తుంచుకోండి, ఈ చికెన్ 50% వేగాక తీసేయాలా ఆయిల్లో ఉంచి. ఈ విధంగా ఫ్రై అయ్యాక 50% అయ్యాక తీసేయాలి. మళ్ళీ మనము ఇంకొక వాయి వేసుకోవాలండి. ఇంకో ట్రిప్ వేసుకుంటున్నాను ఈలోపు. ఈ విధంగా అన్నీ వేసుకోవాలి.
ఈ మధ్య మధ్యలో అప్పుడప్పుడు ఇలా ఈ విధంగా అన్నీ కలుపుకోవాలి, అలాగే వదిలేయకూడదు. ఒకవైపే కింద వైపే వేగుతాయి, అతుక్కునే ప్రమాదం కూడా ఉంది. కింద గిన్నెకి అతుక్కుంటే మళ్ళీ తీయడం కష్టము. అందుకే దీన్ని అప్పుడప్పుడు కదుపుతూ తిప్పుతూ ఉంటే చుట్టుపక్కల వేగుతాయి. ఇవన్నీ మళ్ళీ 50% వేగినాయండి. మళ్ళీ వీటిని మళ్ళీ బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇంక ఇది లాస్ట్ టైం అండి, అయిపోయినాయి పీసెస్ అన్నీ. ఇవి కూడా ఆ విధంగానే 50% వేపుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి ఈ విధంగా మధ్య మధ్యలో. కొంచెం దూరంగా ఉండండి, ఆయిల్ పైన పైన పడుతూ ఉంటుంది. ఇవి కూడా ఫ్రై అయినాయండి 50%. తీసేసుకుంటున్నాను బౌల్లోకి. ఇవన్నీ 50% వేగినాయండి. మీకు మధ్యలో ఈ బటర్ఫ్లై చికెన్ చూపించాలనుకుంటున్నానండి. ఇది ఇంతకుముందు మీకు నా పాత వీడియోల్లో ఉంది, చేశాను. మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. మధ్యలో ఈ గ్యాప్ ఉంది కాబట్టి కింద డిస్క్రిప్షన్లో పెడతానండి. మళ్ళీ లింక్ ఓపెన్ చేసుకొని మీకు ఇది నచ్చితే ఒకసారి చూసుకొని మళ్ళీ లైక్ చేయండి. దీన్ని బటర్ఫ్లై చికెన్ అంటారు. నా వీడియోస్లో ఉంది, ఒక 1 మంత్ ఎగో చూపించాను ఈ రెసిపీ అంతా. అందుకే నేను మొత్తం చూపించలేదు మీకు, పాత వీడియోనే కాబట్టి. ఈ బటర్ఫ్లై చికెన్ కూడా అన్నీ వేగిపోయినాయండి. అన్నీ ఈ విధంగా వేగాలి. మీరు దీని లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసుకొని మళ్ళా నా పాత వీడియోల్లో ఉంది ఇది బటర్ఫ్లై చికెన్ అని, చూసి ఒకసారి లైక్ చేయండి. ఇప్పుడు ఈ పీసెస్ అన్నీ, చికెన్ పీసెస్ అన్నీ 50% అయినాయి కదా, వీటిని మళ్ళా హైలో పెట్టుకొని వేసుకోవాలి. జాగ్రత్తగా వేసుకోండి, ఆయిల్ మీద పడుతుంది.
కుక్ చేసుకోవాలండి. ఇంకా ఈసారి ఇందాక లేట్ నిదానంగా చేసుకున్నాం కదా, తక్కువ సెక మీద, ఇప్పుడు హైలో చేసుకోవాలి. ఇది సిమ్లో వేపుకున్నప్పుడు లోపల జ్యూసీగా ఉంటుంది. ఈ తర్వాత హైలో వేపుకున్నప్పుడు క్రిస్పీగా ఉంటుందండి. అందుకని అలా వేపుకోవాలి. నెక్స్ట్ టైం హైలో పెట్టుకోవాలి, ఫస్ట్ టైం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలండి. ఎక్కువ కుక్ అయినాయి అనుకో, ఫ్రై అయిపోతే కొంచెం గట్టి పడిపోతాయి. అంతకన్నా ఏం లేదు, కానీ గట్టిగా ఉంటే పిల్లలు ఇష్టానికి తినటానికి ఇష్టపడరు. జ్యూసీగా ఉంటేనే బాగుంటాయి. ఇవన్నీ తీసేస్తున్నానండి, కుక్ అయిపోయినాయి. ఇద్దరు మరొక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇంకా చాలా ఉంది. ఈ విధంగా అన్నీ తీసుకోవాలి. చికెన్ 65 అండి, ఇది చికెన్ ఫ్రై కాదు, చికెన్ 65. ఇది కూడా కుక్ అయిపోయిందండి. హైలో పెట్టుకొని కుక్ చేసేసాను. కొంచెం కరివేపాకు అండి, ఈ విధంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ కరివేపాకు అంతా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి.
అన్నీ ఫ్రై అయిపోయినాయండి చికెన్ 65. మీరు కూడా ఈ విధంగా చేసుకొని మాకు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకి కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేయకపోతే కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి దయచేసి. లాస్ట్లో అండి ఇది ధనియాల పౌడర్ అండి. ఈ ధనియాల పౌడర్లో లైట్గా సాల్ట్ కలిపాను. ఇది ఇట్లా వేసుకోవాలి, చాలా బాగుంటుంది ధనియా పౌడరు. తర్వాత మనం ఫ్రై చేసుకున్న కరివేపాకు కూడా ఈ విధంగా వేసుకోవాలి. అంతేనండి చికెన్ 65. టేస్ట్ చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి.